రాష్ట్రంలో ఘోర విమాన ప్రమాదం, మూడు వందల ఇరవై మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, తమిళనాడు చెన్నై ఎయిర్పోర్ట్లో ఘోర విమాన ప్రమాదం అయితే కనుక తప్పింది. పైలట్ అప్రమత్తతో ఈ విమాన ప్రమాదం అయితే తప్పిందంటున్నారు. ఇంచుమించుగా మూడు వందల ఇరవై మంది ప్రాణాలు ఈ ప్రమాదంలో కాపాడారు. వివరాలు చూస్తే, పైలట్ అప్రమత్తతో విమానానికి వచ్చిన పెను ప్రమాదం తప్పిన ఘటన చెన్నై ఎయిర్పోర్ట్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, చెన్నై నుంచి దుబాయ్ వెళ్లవలసిన ఎమిరేట్స్ విమానం బుధవారం తెల్లవారుజామున బయలుదేరాల్సి ఉంది. ఈ క్రమంలోనే ఎయిర్పోర్టు సిబ్బంది ఫ్లైట్లో ఇంధనాన్ని నింపారు. అనంతరం విమానం టేకాఫ్ చేసేందుకు పైలట్ ఇంజిన్ ఆన్ చేయగా ఇంజిన్ లోపలి భాగం నుంచి ఉన్నట్టుండిగా ఒక్కసారి పొగలొచ్చాయి. దీంతో అప్రమత్తమైన పైలట్ ఇంజిన్ ఆఫ్ చేసి ఎయిర్పోర్ట్ అధికారులకు వెంటనే సమాచారం అందజేశాడు. ఒకవేళ పైలట్ కనుక ఆ విషయాన్ని గమనించకపోతే భారీ ప్రమాదమే జరిగి ఉండేదని అధికారులు వెల్లడించారు. ఈ ఘటన జరిగిన సమయంలో మొత్తం విమానంలో మూడు వందల ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ ఘటన తమిళనాడు చెన్నైలోని దుబాయ్ నుంచి వెళ్లాల్సిన ఎమిరేట్స్ విమానంలో అయితే కనుక జరిగింది. ఇంచుమించు మూడు వందల ఇరవై మంది ప్రయాణికులతో బయలుదేరిన బయలుదేరవలసిన ఈ విమానంలో ఇంధనాన్ని నింపిన తర్వాత పైలట్ ఆన్ చేయగా ఒక్కసారిగా పొగలు వచ్చాయి. విషయం గమనించిన పైలట్ అప్రమత్తమై వెంటనే అధికారులకు తెలియచేసి తెలియపరచడం వల్ల పెద్ద ప్రమాదం అయితే తప్పిందని అధికారులు చెబుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.